హాయ్, హలో, నమస్కారం అందరికీ రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతులతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం చూస్తున్నటువంటి వరి పొలం వచ్చేసి ఇలా రావడానికి గల కారణాలు, అదేవిధంగా నేను మీకు చెప్తానండి ఎటువంటి మందులు అనేది మనం పిచికారీ చేసాము, దేనికి పిచికారీ చేసాము అనేది నేను మీకు చెప్తాను. సో మీకు కంపల్సరీ అనేది మంచి రిజల్ట్ వచ్చే మందులు అయితే మాత్రమే చెప్తాను. సో మనం వచ్చేసి దీన్ని నాటే ముందు ఒకసారిగా డిఏపిను, అదేవిధంగా ఒక ఎకరానికి ఒక డిఏపి, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక ఇరవై కిలోల యూరియా అనేది వేసుకోవడం జరిగింది. దాని తర్వాత నాటేసిన తర్వాత మనం మీకు చెప్పాను, ఆల్రెడీ వీడియో చేశాను. త్రీ డేస్ గ్యాప్లో సీకోసా, మనకి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది సీకోసా అనేది హెర్బిసైడ్, అది మనకి అది అనేది మనం అప్లికేషన్ అనేది చేసుకోవడం జరిగింది. సో దాని తర్వాత మనకి లైట్గా ఏది ఎరుపు రావడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఒకసారిగా యూరియా వేసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మనం ఏం చేశానంటే జంబు, అదేవిధంగా ఆల్ మిక్స్, జంబోలో వచ్చేసి బిస్పైరిపాక్ సోడియం, ఇండోఫిల్ ఆల్ మిక్స్ మీకు తెలిసిందే, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది కలుపు నివారణ కొరకు. అదేవిధంగా చూసుకున్నట్లయితే దాని ద్వారా మనకి కలుపు అనేది నివారించడం చాలా బాగా రావడం జరిగింది. కాకపోతే లైట్గా ఎరుపు రావడం జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ మనం ఒక అరకట్ట యూరియా, దాంతోపాటు ఒక పది కిలోలు నుంచి పదిహేను కిలోల వరకు పొటాషు వేసుకోవడం జరిగింది. దాని ద్వారా దాని తర్వాత మనం వచ్చేసి పురుగులు అనేది గమనించడం జరిగింది. సో పురుగులు అధికంగా ఉండడం ద్వారా మనం అనేది సుమిటోమో కంపెనీ వాళ్ళది డానిటాలు, మీకు ఐడియా ఉంటుంది అది సుమిటోమో కంపెనీ వాళ్ళది డానిటాలు, డానిటాల్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంతోపాటు యాంట్రకాలు యాంట్రకాలు డానిటాలు, దాంతోపాటు మనకి వలాగ్రో కంపెనీ అంటే సింజెంటా బయాలజికల్స్ వాళ్ళది ఎంసీ ఎక్స్ట్రా అనేది మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ ఎంసీ ఎక్స్ట్రా ఏంటంటే దాని ద్వారా మనకి సైడ్ అనేది పిలకలు చాలా బాగా రావడం జరుగుతుంది. మీకు చెప్పడం మర్చిపోయా, దీంట్లో దుబ్బ గుళికల కోసం, పురుగు కోసం మనకి మనం ధారా క్రాప్ కేర్ వాళ్ళది ఎన్విటో ఫోర్ కేజెస్, హైవిటో వన్ ప్లస్ వన్ కేజీ. ఈ హైవిటో ఎందుకంటే మనకి భూమిలో ఉండే చెడు బ్యాక్టీరియాను చంపి మనకి అధిక పిలకలు రావడానికి దోహదపడుతుందండి. ఈ ఎన్విటో అనేది మనకి అన్ని రకాల పురుగులు, మనకి లోపల ఉన్నటువంటి పురుగులు కూడా, కాండం పురుగు కానీ ఏమైనా పురుగులు ఉన్నా కూడా మనకి ఆ ఎన్విటో అనేది నివారించడం జరుగుతుంది.
ఆ ఎన్విటో నాలుగు కేజీలు, ఈ హైవిటో ప్లస్ అనేది ఒక కేజీ మనం వేసుకోవడం జరిగింది. దాని ద్వారా కూడా మనకి రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మనం వీడియో తీయలేకపోయాం. సో ఆ వీడియో అనేది నేను మీకు రీఅప్లోడ్ చేశాను ఒక స్టేటస్ మన ఏది నార్మల్గా షార్ట్స్లో, మీరు అది ఒకసారి చూడండి. మీకు రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది దాంతో. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడైతే బాగానే ఉంది. మళ్ళీ దాని తర్వాత ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ స్ప్రే చేయాలనుకుంటున్నాము. అది ఏం స్ప్రే చేయబోతున్నాము, దేనికి స్ప్రే చేయబోతున్నాము అని మీకు వీడియో పెడతాను. మీరు కంపల్సరీగా వీడియో అనేది ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది నేను మీకు ఒకసారి అది చూపిస్తాను, ఎన్విటో హైవిటో అనేది. సో ఇదండి మనం దీనికి ఇప్పటి వరకు చేసిన పిచికారి, అదే విధంగా ఇప్పటి వరకు తీసుకున్నటువంటి యాజమాన్యం నేను మీకు చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి ఈ ఎన్విటో అనేది ఫోర్ కేజీస్ అండి. మనం ఎకరానికి నాలుగు కేజీలు వేసుకోవాలి. బయాలజికల్ స్టిమ్యులెంట్ ఇది ధారా క్రాప్ కేర్ వాళ్ళది. రిజల్ట్ అనేది మీకు ఇక కళ్ళు మూసుకోవాల్సిందే దీని గురించి చూసి. రిజల్ట్ మీకు సూపర్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. దాని తర్వాత మనం చెప్పాము మీకు సికోసా అని క్రిస్టల్ కంపెనీ వాళ్ళది ఈ సికోసా ఇది ఇచ్చాము మనం, ఓకేనా. మనకి చెప్పాను అందులో బెన్సల్ఫ్యూరాన్ మిథైల్ ఉంటుంది, ప్రెట్లాక్లోర్ ఉంటుంది అని చెప్పి వీడియో దీని గురించి తీశాను. దాని తర్వాత మీకు ఇంకోటి చూపిస్తానండి, ఆ హైవిటో ప్లస్ అనేది. ఇది హైవిటో ప్లస్, ఇది హైవిటో ప్లస్, అది ఎన్విటో గ్రాన్యూల్. ఈ రెండు కాంబినేషన్ అనేది మనం దుబ్బగుళికలకు ఇవ్వడం జరిగింది. రిజల్ట్ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్గా. మీరు నమ్ముతారు నమ్మరు, సూపర్ రిజల్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ వచ్చింది మాకు. దుబ్బుడు అయితే పక్క వాళ్ళతో పోల్చుకుంటే మాకు చాలా బాగా రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్ మనం ఎక్కడ తీసుకున్నామో నేను లింక్లో లింక్ పెడతాను, అదే వాళ్ళ ఫోన్ నెంబర్ పెడతాను. మీకు the best ప్రైస్కి the best result వచ్చే ప్రోడక్ట్స్ మాత్రమే వాళ్ళు అందిస్తారు. కంపల్సరీగా మీ ప్రో మీ పంట స్థితిని ఒకసారి వాళ్ళకి ఆ వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. వాళ్ళు దాన్ని చూసి దానికి తగినట్టుగానే తక్షణంగానే మీకు వాళ్ళు వాట్సాప్లో మళ్ళీ రియాక్ట్ అవుతారు. అదేవిధంగా దానికి తగ్గట్టుగా మీకు ప్రోడక్ట్ చెప్తారు. మీరు వాళ్ళ దగ్గర తీసుకున్నా పర్లేదు, వాళ్ళ దగ్గర తీసుకోకున్నా పర్లేదు, వాళ్ళు మీకు రెస్పాన్స్ అనేది ఇస్తారు. వాళ్ళు చెప్పింది మీరు ఒకసారి పాటించండి. వాళ్ళ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. సో ఇప్పటివరకు మనం తీసుకున్న జాగ్రత్తలు దీనికి ఈ జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందండి. సో రైతులు గమనించగలరు.
మీరు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మన వరి పొలము కంపల్సరీ చాలా బాగుంది. సో నేను మీకు నెక్స్ట్ ఎటువంటి మందు స్ప్రే చేస్తున్నానో నేను మీకు వీడియోలో చెప్తాను. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.